అందరికీ నమస్తే. Dharmasthala ఆలయం గురించి మనకు తెలుసు. దక్షిణ కర్ణాటకలో అత్యంత పవిత్రంగా భావించే ఆలయాలలో ఇది ఒకటి. హిందువులకు మాత్రమే కాదు, జైనులకు కూడా ఇది ఎంతో పవిత్రమైన స్థలం. అయితే ఇలాంటి దైవికత కలిగిన స్థలంలో మానవత్వాన్ని వదిలేసిన ఘోరాలన్నీ చోటు చేసుకున్నాయా? ఇప్పటికే మనం చూసినట్లుగా ఈ కేసంతా ఒక లేఖతో ప్రారంభమైంది. మరి ఆ లేఖలో ఏముందో, దాని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు విడమరచి చూద్దాం. 1995 నుండి 2014 వరకు Dharmasthala ఆలయ ప్రాంగణంలో పనిచేసిన వ్యక్తి తాజాగా పోలీసులకు ఓ లేఖ రాశాడు. ఆ లేఖలో చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. వందల శవాలను అతడే స్వయంగా పాతిపెట్టాడని తెలిపాడు. కొన్ని శవాలను డీజిల్తో తగలబెట్టారు అని స్పష్టంగా చెప్పాడు. ఒక వ్యక్తి ఇంత ఘోర ఆరోపణలు చేయడమనేది తేలిక కాదు, ముఖ్యంగా ఆలయం వంటి పవిత్ర ప్రాంగణంపై. ఇది తన మనసులో చాలా కాలంగా మిగిలిపోయిన పశ్చాత్తాపం వల్ల కూడా రావచ్చు. ఈ ఘటనలు 1995 నుండి 2014 మధ్య జరిగాయని లేఖలో తెలిపాడు. అంటే ఇది ఒక్కసారి జరిగిన యాక్సిడెంట్ కాదు, 2 దశాబ్దాలుగా కొనసాగిన ఓ వ్యవస్థీకృత వ్యవహారమని అభిప్రాయపడవచ్చు. ఇంతకాలం పాటు ఇంత భయంకరమైన ఘటనలు జరిగాయంటే ఎవరు చూశారో, ఎవరు మౌనంగా ఉన్నారో అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఇది సంస్థాగతంగా జరిగిందా? ఒకటి లేదా రెండు వ్యక్తుల చర్యల వల్ల జరిగిందా? శవాలను ఆలయం పరిసర ప్రాంతంలోనే పాతిపెట్టారట. పబ్లిక్గా దర్శనార్థం వచ్చే ప్రదేశాల దగ్గరే ఈ అంత్యక్రియలు జరిపారట. ఇది అత్యంత విషాదకరం. ఎందుకంటే ఇది కేవలం నేరం కాదు. ఆలయ భద్రత, నైతికత, భక్తుల విశ్వాసం అన్నింటినీ చెరిగిపోనిసేస్తుంది. ఒక ఆలయ ఆవరణమంత భద్రమైనదేనా అనే ప్రశ్న కూడా ఇదే సందర్భంలో రావాలి. లేఖలో పేర్కొన్న విధంగా చాలా మృతదేహాలు చిన్నారులవి కావచ్చని, లైంగిక వేధింపుల అనంతరం హత్యలు జరిగాయని అనుమానం వ్యక్తం చేశాడు. ఇది అత్యంత సున్నితమైన అంశము. దీనిని నిర్ధారించడానికి DNA సాక్ష్యాలు, మానవ అవశేషాల ఫారెన్సిక్ పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఇది కేవలం ఆత్మవేదనతో వ్యక్తమైన భావోద్వేగమా లేక నిజమైన సాక్ష్యమా అన్నది ప్రభుత్వ దర్యాప్తు తేల్చాలి. తాను అప్పుడే పోలీసులకు సమాచారమివ్వాలని ప్రయత్నించగా ఓ పోలీసధికారి తనపై దాడి చేశాడట, చంపేస్తామంటూ బెదిరింపులొచ్చాయట. ఇది కేవలం ఆలయం పరిమితి లోపల జరిగిన నేరమే కాదు, పోలీస్ వ్యవస్థలో కూడా ముట్టడి ఉందా అన్న అనుమానం వస్తోంది. పోలీస్ వ్యవస్థలో ఉన్న కొందరి పాత్రపై కూడా విచారణ జరగాల్సిందే.
2014లో తన కుటుంబానికి చెందిన బాలికపై దాడి జరిగింది. ఆ దాడి తరువాత ప్రాణభయంతో అతను రాష్ట్రం విడిచి పారిపోయాడట. ఇందులో నిజం ఎంత, అతడికి ఉన్న ఆధారాలు ఏమిటి, ఇవన్నీ ఇప్పుడు కీలకాంశాలవుతాయి. తన పాపం తలచుకుంటే భయంగా ఉంది. కనీసం ఇంతకాలం మౌనంగా ఉన్నాను, కాని ఇప్పటికైనా నిజం బయటపెట్టాలనుకుంటున్నాను అని లేఖలో పేర్కొన్నాడు. ఇది అతడి మనోభావాల వికసనంగా చూడవచ్చు. కాని ఒక వ్యక్తి 20 ఏళ్ల తరువాత నిజం బయటపెట్టడం నిజంగా పశ్చాత్తాపమా, లేక దీని వెనుక ఇంకేమైనా రాజకీయ, వ్యక్తిగత స్వార్థాలు ఉన్నాయా? ఈ లేఖ ప్రస్తుతం పోలీస్ విచారణకు ఆధారంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం, ఫారెన్సిక్ బృందాలు, Human Rights Watch, crime branch ఇవన్నీ రంగంలోకి దిగితే తప్ప నిజానికి చేరలేం. న్యాయవాదుల వాదన ప్రకారం ఈ వ్యక్తికి భారతీయ సాక్ష్యాధినియమం ప్రకారం విసిల్ బ్లోవర్ ప్రొటెక్షన్ కల్పించాలి. లేకపోతే అతడు జీవిత భయంతో సత్యాన్ని పూర్తిగా బయటపెట్టలేడు. ఎందుకంటే అతడి లేఖ ప్రకారం ఈ హత్యలకు బలమైన వ్యక్తులే కారణమని చెప్పాడు. నా కుటుంబానికి భద్రత ఇస్తేనే వారిని ఎక్స్పోజ్ చేస్తాను అని స్పష్టం చేశాడు. విసిల్ బ్లోవర్ అంటే ఏమిటి? విసిల్ బ్లోవర్ అనేది ఒక వ్యక్తి తన కార్యాలయంలో జరిగే అవినీతి, అక్రమాలు లేదా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలపై సమాచారం అందించి బయట ప్రపంచానికి తెలియచేస్తాడు. ఇలా సాక్ష్యాలతో పాటు లోపాలను బయటపెట్టే వ్యక్తినే విసిల్ బ్లోవర్ అంటారు. ఈ కేసులో విసిల్ బ్లోవర్గా వ్యవహరించిన వ్యక్తి ఒక పారిశుధ్య కార్మికుడు. అతను తన విధుల్లో భాగంగా గమనించిన కొన్ని అనుమానాస్పద ప్రాంతాల సమాచారం అధికారులకు తెలిపాడు. ఇంతవరకు ధర్మస్థల ఆలయ నిర్వహణ బోర్డు అధికారికంగా స్పందించలేదు. ఇది ఆలయ ప్రతిష్టపై పడే దెబ్బ అయినా దర్యాప్తు పూర్తయ్యేంతవరకు మౌనం పాటించాలనే వ్యూహంలో ఉన్నారనుకోవచ్చు. ఈరోజు తవ్వకాలు ప్రారంభం. కోర్టు అనుమతితో పోలీసుల ప్రత్యేక దర్యాప్తు సిట్టి నేటు తవ్వకాలు మొదలుపెట్టింది. ప్రాధాన్యత ఉన్న ప్రదేశాలు నేత్రావతి నదీ తీరంలోని ప్రాంతాలు, ఆలయం సమీపంలోని బాతింగ్ ఘాట్లు. మొత్తం 20 మందికి పైగా ఉన్న అధికారుల బృందం ప్రస్తుతం గట్టిగా రంగంలో ఉంది. నేత్రావతి నదీ తీరంలోని కీలక ప్రాంతాలు. ముఖ్యమైన సాక్షి అంటే మాజీ పారిశుధ్య కార్మికుడు చేసిన ఆరోపణల ప్రకారం 1999 నుండి 2014 వరకు అనేక మృతదేహాలు నేత్రావతి నదీ తీరంలోని మట్టిలో పాతివేసి ఉన్నట్టు తెలిపారు. ఈ ఆరోపణల ఆధారంగా సిట్టి దర్యాప్తు బృందం నేత్రావతి నదీ పరిసరాలను ప్రాథమిక హాట్స్పాట్గా గుర్తించి తవ్వకాలు అక్కడే ప్రారంభించారు. మట్టిలో శవాలు ఉండే అవకాశమున్న ప్రాంతాలను పరిశీలించడానికి ప్రత్యేక భద్రతా చర్యలు, శాస్త్రీయ పరికరాలు తీసుకువచ్చారు. ఆలయం దగ్గర గల చెట్ల ప్రదేశం. ధర్మస్థల ఆలయానికి దగ్గరలో ఉన్న చెట్లతో నిండిన ప్రదేశాలు అనుమానాస్పదంగా మారాయి. పాతకాలంలో గుర్తించబడని మృతదేహాలు అక్కడ పాతివేయి ఉండే అవకాశముందని అధికారులు భావిస్తున్నారు.
ఇది ఆలయానికి పక్కనే ఉన్న మైదానం, బాటింగ్ ఘాటు ప్రాంతాలు, పచ్చదనంతో నిండిన ప్రదేశాలు కావడంతో అక్కడ తవ్వకాలు మొదలుపెట్టారు. దీని ఆధారంగా బైందూరు, ముల్కీ, Dharmasthala పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల ఉన్న కొన్ని ఖాళీ ప్రదేశాల్లో అధికారులు పరిశీలనలు చేపట్టారు. ఇవిటని కొన్ని మైదానాలు, అడవితో నిండిన ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాల్లో మృతదేహాలు పాతివేయి ఉండే అవకాశం ఉందని అనుమానిస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, Dharmasthala ప్రాంతానికి ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాడింది కేవలం 2016లోనే. అప్పటి వరకు ఈ ప్రాంతం బెల్టంగడి మరియు ఉప్పినాంగడి పోలీస్ స్టేషన్ల పరిధిలోకి వచ్చేది. అంటే ఏదైనా నేరం, మిస్సింగ్ కేసు లేదా ప్రజల ఫిర్యాదులు దూర ప్రాంతాల్లోని స్టేషన్లకే ఇవ్వాల్సి వచ్చేది. 1995 నుండి 2016 కాలానికి చెందిన మిస్సింగ్ పర్సన్స్ కేసులు స్థానిక రికార్డులలో పూర్తిగా నమోదు కాలేకపోవడం సాధ్యమే. ఈ గ్యాప్ వల్ల అధికారిక ఎఫ్ఐఆర్లు, స్టేట్మెంట్లు, ఇన్వెస్టిగేషన్ ప్రగతులు అన్నీ అపరిపూర్ణంగా ఉండే అవకాశమే ఎక్కువ. ఎస్ఐటి వర్గాల ప్రకారం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఆ కాలానికి సంబంధించిన మాన్యువల్ రికార్డులు, ఫైళ్లు సేకరించే ప్రయత్నం చేస్తోంది. అయితే ఈ కాలానికి సంబంధించిన డేటా చాలా వరకు డిజిటల్ కాదు, అలాగని కాగితాలపైనే ఆధారపడి ఉంది. Dharmasthala ప్రాంతంలో చాలా కాలం పోలీస్ స్టేషన్ లేకపోవడం వల్ల గతంలో మిస్సైన వ్యక్తులపై సరిగ్గా దర్యాప్తు జరగలేదు. ఇప్పుడు ఎస్ఐటి చేసే పని ఎప్పుడో నమోదైనా కాని విచారణ జరగని కేసులను కూడా తిరిగి చూస్తోంది. ఇది కేవలం శవాలు ఎక్కడ ఉన్నాయి అన్నదానికోసమే కాదు, నిజంగా గతంలో ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం. ఇది బరీ ట్రూత్స్ బయటపడే అవకాశం కలిగించే పెద్ద దిశగా మారుతోంది. వచ్చే వీడియోలో మళ్లీ కలుద్దాం. మీకు ఆ ప్రాంతం గురించి ఏమైనా తెలుసుంటే లేక ఏమైనా అభిప్రాయాలుంటే కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. మీ ఒపీనియన్స్కి మేము ఎదురు చూస్తున్నాం. Thank you.